Welcome back to my channel Sujatha Ram అండి. మగ్గం వర్క్ ఫస్ట్ ఎంబోజింగ్కి గోల్డ్ పూస ఎలా కుట్టాలో ఒకసారి వేసి చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. ఇది ఫస్ట్ గోల్డ్ పూస అండి. ఇట్లా ఎంబోజింగ్ లాగా ఇట్లాగా లైన్స్ వేయాలి. ఈ హ్యాండ్కి నేను పైన గోపురం లాగా హ్యాండ్కి లైన్స్ వేస్తున్నానండి. ఆ లైన్స్ భాగంగా ఈ వర్క్ చూపిస్తున్నాను. ఇది ఇట్లా గోల్డ్ పూస ఇలా ఒక వరుస కుట్టుకున్న తర్వాత అప్పుడు పూర్తిగా వేసేసిన తర్వాత అప్పుడు వైట్ది ముత్యం కూడా దానికి పక్కన వేస్తామండి. దాని పక్కన కూడా ముత్యం పూస వస్తుంది. ఇలా మొత్తం పూర్తిగా కుట్టుకుంటామండి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా వేసుకుంటూ వెళ్తామండి. అక్కడ కనిపించేది హ్యాండ్ అండి. అవి మీకు సరిగా కనిపించట్లేదు, అది కొంచెం గ్యాప్గా కనిపిస్తుంది. ఇది మాత్రం గోల్డ్ పూస అండి. ఇది హ్యాండ్కి పైన పార్ట్లో వచ్చింది వర్క్. ప్లీజ్ అండి, వర్క్ కానీ మీకు ఇట్లా వేయడం కానీ మీకు ఇంకా అనిపిస్తే మీరు కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలా ఇలా మొత్తం ఇట్లా కుట్టుకుంటూ రావాలండి. స్టార్టింగ్ అంతా ఇట్లా షేపు ఇలా తిరుగుద్దండి గోపురం టైప్లో. మొత్తం అలా అట్లాగ వస్తూ ఉంటుందండి. ఇది లాస్ట్ ఫినిషింగ్ అండి. ఈ ఫినిషింగ్లో ఇట్లా పూర్తిగా ఇట్లా వేసేస్తామండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పూర్తయిన తర్వాత ముత్యం స్టార్ట్ చేస్తామండి. దీని పక్కన మొత్తం అలా పూర్తిగా కుట్టేసుకుంటామండి. మీకు కానీ వర్క్ నచ్చితే, అంటే నేను పూర్తిగా పెట్టలేదు, ఓన్లీ ఇలా పూస కుట్టడం మాత్రమే చూపిస్తున్నాను. ఇవి మాత్రం పూర్తిగా ఫినిషింగ్ కావాలంటే అవి వేరే షార్ట్లో అట్లా పెడతానండి. నెక్స్ట్ ఇట్లా ముత్యం కుట్టుకోవాలండి. నెక్స్ట్ మీకు ఇది కానీ నాకు ఎంకరేజ్ చేశారంటే నేను నెక్స్ట్ ఎలా ఎంబోజింగ్ వేయాలి, నెక్స్ట్ ఎలా గొలుసు కుట్టాలి, తర్వాత వచ్చి ఎలా ముడి కుట్టేయాలా, లవంగం వర్క్ వేయాలా, నెక్స్ట్ దీన్ని పూసని ఎట్లాగా ఫిల్ చేయాలి, జరీని ఎలా కుట్టాలా, అవన్నీ చూపిస్తానండి మీకు మొత్తం. నాకు ఈ ఫస్ట్ షాంపిల్గా ఈ కొంచెం ఈ చిన్న వర్క్ పెడుతున్నాను. ఇది కానీ నాకు ఎంకరేజ్ బాగా వచ్చిందంటే మాత్రం మీకు ఇంకా చాలా వర్కులు చూపిస్తాను.
Hi, hello, welcome back to my channel Sujatha Ram channel. Hi అండి, మగ్గం వర్క్ గోల్డ్ కలర్ పూసతోటి లైను, మధ్యలో వైట్ పూస, సైడ్ మళ్ళీ గోల్డ్ పూస వచ్చే ఎంబోసింగ్ లైన్ వేస్తున్నానండి. ఒక్కసారి ఇది గోల్డ్ పూసతోటి వేసే, ఇది వైట్ పూసతో వేసే లైన్ అండి. మొత్తం నేను మగ్గం వర్కులు చేస్తానండి. అంటే పెట్టను, ఇది ఫస్ట్ టైం పెడుతున్నాను. మీకు కానీ నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, దీన్ని కొంచెం ఫాలో అవ్వండి. ఇంకా డీటెయిల్స్గా ఎలా కుట్టాలో అడిగితే చెప్తానండి. నాకు మెసేజ్ రూపంలో పెడితే నేను చెప్తానండి. ఇంకో ఎంబోజింగ్ ఎలా వేయాలో, గొలుసు కుట్టు ఎలా కుట్టాలో, మళ్ళీ వచ్చి ముద్ద కుట్టు ఎలా కుట్టాలో, లవంగం వర్క్ ఎలా వేయాలో, అలా ఏ వర్క్ కావాలన్నా నాకు పెడితే నేను ఖచ్చితంగా చేస్తానండి. కొంచెం ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ ఎంబోజింగ్ చేస్తున్నానండి. వైట్ పూస తర్వాత మళ్ళీ గోల్డ్ పూసేస్తున్నానండి. ఇట్లాగా ఫుల్గా వేసేసామంటే అది ఎంబోజింగ్ లైన్ అవుతుందండి. ఇది ఒక టైపు ఎంబోజింగ్ లైన్ అండి. ప్లీజ్ నా వర్క్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. నేను వాయిస్ ఇవ్వడం కూడా ఫస్ట్ టైం అండి, ఇదే ఫస్ట్ వాయిస్ ఇవ్వడం. ప్లీజ్ నా వర్క్ని ఎంకరేజ్ చేయండి. నేను మగ్గం వర్కులు చేస్తానండి, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను మగ్గం వర్క్. అంటే ప్లీజ్ లాస్ట్ ఫినిషింగ్ అండి. ఇట్లా పూస వరుసగా.